హాయ్ హలో నమస్తే, welcome to Nellore properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇరవై నాలుగు ఎకరాలు కలిగిన పొలం అండి. ఇది ఈ పొలం లొకేషన్ ప్రకాశం జిల్లా పొదిలి మండలం నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే వస్తుంది. ఈ పొలం మొత్తం ఎర్రచందనం మొక్కలు అయితే వేసున్నారు. మొక్కల వయసు వచ్చేసి ఒకటిన్నర సంవత్సరం అండి. ఈ పొలం సాయిల్ వచ్చేసరికి ఇది మొత్తం రెడ్ సాయిల్, ఎర్రమట్టి నేల, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. ఈ పొలంలో మనకు వాటర్కి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇందులో రెండు బోర్లు అయితే వేసున్నారు. అలాగే చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంటుందండి. అలాగే ఇందులో సోలార్ కూడా ఉంటుంది. ఎకరా వచ్చేసి పదమూడు లక్షలు చెప్తున్నారు, విత్ నెగోషియబుల్ ఉంటుంది. ఇరవై నాలుగు ఎకరాలు కలిగిన ఈ పొలం మొత్తం ఒకటే బిట్ అండి. టైటిల్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్. ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే దీన్ని అమ్మాలనుకుంటున్నారు. ఈ పొలం బైపాస్ రోడ్డు నుంచి అయితే త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే వస్తుందండి. సో ఈ పొలం తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు కొనదలిచిన, అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. Thank you.